పల్నాడు జిల్లా గురజాల మండలంలో దైవ అమరలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఇక Kartheeka Pournami సందర్భంగా తెల్లవారుజాము నుంచే ఆలయానికి భక్తులు క్యూ కట్టారు. ఇక గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక కృష్ణానది తీరంలో భక్తులు కార్తీక పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి స్వామివారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం పల్నాడు ప్రతినిధి శ్రీను మరింత సమాచారాన్ని అందిస్తారు. శ్రీను, చెప్పండి, Kartheeka Pournami సందర్భంగా ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
యశ్రావణి, పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి స్వయంభుగా వెలిసినటువంటి దైద శ్రీ అమరలింగేశ్వర స్వామి టెంపుల్ వద్ద అయితే మనం ఉన్నాము. ఈ రోజు Kartheeka Pournami సందర్భంగా భక్తులైతే ఇక్కడ పోటెత్తడం జరిగింది. ఈ రోజు తెల్లవారుజాము నుండే శివనామ స్మరణలతో అయితే భక్తులు పోటెత్తారు. Kartheeka Pournami సందర్భంగా కూడా కృష్ణానదిలో కూడా స్వయంగా స్నానాలు చేసి భక్తులైతే దర్శనం చేసుకుంటున్నారు. దీనిలో భాగంగా మనతో ఆలయ ఈవో గారు అయితే ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. వారు ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ఎలాంటి ఏర్పాట్లు చేశారో వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఓ నమః శివాయ. ఆ, Gurajala మండలం దైద పిల్లలు చేస్తున్న శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించి ఈరోజు Kartheeka Pournami సందర్భంగా సుమారు ఉదయం ఏడింటి లోపే రెండు వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. వీళ్ళలో ఎక్కువ మంది అయ్యప్ప స్వాములు అలాగే శివస్వాములు అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ, దాదాపు ఒక నాలుగు వేల మంది దర్శనం చేసుకున్నట్టు అంచనా ఉంది. భక్తుల కోసం ముఖ్యంగా మేము క్యూ లైన్ ఎక్కువగా మేము డిపార్ట్మెంట్ మా కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు క్యూ లైన్ మీద ఎక్కువ, ఆ, అలాగే శానిటేషన్ మీద క్యూ లైన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. క్యూ లైన్స్ మేము అంతకుముందు ఒక డెబ్బై అడుగులు క్యూ లైన్స్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాము. దానివల్ల ఆ, ఎక్కువ భక్తులు వచ్చినా సరే ఫోర్స్ గా మనం ఆపగలిగే సిచ్యువేషన్ ఉంది. అలాగే శానిటేషన్ మా కమిషనర్ గారు ఎక్కువగా శానిటేషన్ మీద అలాగే ఘాట్ క్లీనింగ్ మీద ఎక్కువ దృష్టి పెట్టమన్నారు. వారి ఉత్తర్వుల మేరకు మేము శానిటేషన్ కి ఆల్రెడీ పర్మనెంట్ శానిటేషన్ వాష్రూమ్స్ ఉన్నాయి. వీటిలో మెన్స్ అండ్ ఉమెన్స్ కి సపరేట్ గా ఉన్నాయి. వాటన్నిటికీ కావాల్సిన క్లీనింగ్ కానీ ఫినాయిల్స్ కానీ ఒక ఇద్దరు డిప్లాయ్ చేశాము. వాళ్ళు డిప్యుటేషన్ మీద వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు ఎన్ఎంఆర్ కింద. వాళ్ళు శానిటేషన్ కానీ, వాష్ రూమ్స్ క్లీనింగ్స్ కానీ, వాళ్ళు వాటర్ ఫెసిలిటీ కానీ అవన్నీ చూసుకుంటున్నారు. అలాగే మేజర్ గా ఘాట్ లో ఇప్పుడు మనం వాళ్ళ భక్తుల సెక్యూరిటీని గుర్తు పెట్టుకొని మనం ఎక్కువగా ఒక నలుగురిని స్విమ్మర్స్ ని పుట్టితో ఏర్పాటు చేశాము, గజీతగాళ్ళని. అలాగే ఘాట్ మొత్తం ఒక అరవై అడుగుల ఘాట్ ఉంటుంది. అరవై అడుగుల ఘాట్ కి కూడా చుట్టూ ఫెన్సింగ్ చేసి ఆ రెడ్ ఫ్లాగ్స్ పెట్టి మన స్విమ్మర్స్ ని అలాగే పోలీసు వారి సహకారంతో అక్కడ ఫోర్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే ఘాట్ లో కిందకు వచ్చి స్నానం చేయలేరు, వృద్ధులు కానీ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ, జల్లు స్నానం ఏర్పాటు చేయడం జరిగింది. పైన జల్లు స్నానం ఏర్పాటు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జల్లు స్నానం దగ్గర కూడా మనం ఏడు టెంపరీ డ్రెస్ చేంజింగ్ రూమ్స్, ప్రత్యేకంగా మహిళల్ని ఎక్కువగా Kartheeka Pournami అలాగే కార్తీక మాసం అంటే ఎక్కువగా మహిళా భక్తులు ఎక్కువగా ఆ దేవస్థానానికి అలాగే ఉత్తరవాహినిగా ప్రవహిస్తున్న నదీ మార్గం కాబట్టి ఎక్కువగా మహిళా భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం ఘాట్లో ఒక పన్నెండు ఉమెన్ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ పెట్టాము. అలాగే పైన వాష్ రూమ్స్ దగ్గర అలాగే జల్లు స్నానం దగ్గర ఒక ఏడు వాష్ రూమ్స్ ఏర్పాటు చేయడం. అలాగే క్యూ లైన్ లో వచ్చే భక్తులందరికీ కూడా మనం డ్రింకింగ్ వాటర్ సప్లై ఇవ్వటం జరుగుతుంది. క్యూ లైన్ మొత్తం కూడా మాకు కేవ్ టెంపుల్ దాదాపు నూట యాభై అడుగులు కేవ్ ఉంటుంది. ఈ కేవ్ టెంపుల్ లో దర్శనం చేసుకోవడానికి వాళ్ళకి దాదాపు నాలుగు ఏసీలు కంటిన్యూస్ రన్నింగ్ లో ఉన్నాయి. లైటింగ్ ఏర్పాటు చేశాము. ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనకి దాదాపు దేవస్థానం ఫండ్స్ నుండి మనం ఫోకస్ ల్యాంప్స్, ఫోకస్ లైట్స్ ఎక్కువ దృష్టి పెట్టాము. అలాగే లైటింగ్ ఏదైనా అన్వాంటెడ్ సిచ్యువేషన్, ఏదైనా ఎలక్ట్రికల్ సప్లై డిస్టర్బెన్స్ అయినా మనకి స్టాండ్ బై గా ఒక జనరేటర్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎటువంటి ఒత్తిడి లేకుండా వాళ్ళకి క్యూ లైన్స్ లో కానీ, డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ, వాష్రూమ్స్ కానీ, ఘాట్ లో సెక్యూరిటీ కానీ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పుడు ఇప్పటి వరకు సుమారుగా ఒక ఆరు వేల మంది దర్శనం చేసుకున్నట్టు మనకి అందుతున్న సమాచారం. అలాగే ఉదయం ఉదయం కూడా నిద్ర చేసిన వాళ్ళు వాళ్ళు కూడా ఒక రెండు వేల మంది దర్శనం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఈ క్యూ లైన్ ఇప్పుడు ఆల్రెడీ పన్నెండున్నర అవుతుంది. ఇంకా కొద్దిగా ఇంకా ఒక వెయ్యి రెండు వేల మంది దర్శనానికి వచ్చే అవకాశం ఉంది. ఓ నమస్తే.
కార్తీక Kartheeka Pournami సందర్భంగా ఇక్కడ ఏ ఏ శాఖల అధికారులు అంటే గవర్నమెంట్ ఏ ఏ శాఖల అధికారులు ఇక్కడ డ్యూటీలో పాల్గొన్నారు విధుల్లో?
ముఖ్యంగా గురజాల ఎస్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో, అలాగే సత్తెనపల్లి డిఎస్పీ గారు, అలాగే గురజాల డిఎస్పీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ఫోర్స్ మనకి ఉదయం తెల్లవారుజామున నాలుగింటి కానుండే ఫోర్స్ వచ్చారు. అలాగే మనం పార్కింగ్ ఫెసిలిటీ అలా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ ఆర్టీసీ వాళ్ళు సర్వీసెస్ నడుపుతున్నారు. ముఖ్యమైన మెయిన్ భక్తుల్ని ఎక్కువగా దృష్టిలో పెట్టుకొని మనం పిహెచ్సి వాళ్ళు, ఎన్ఎం వాళ్ళు, ఏఎన్ఎంస్ ఒక ఎనిమిది మంది స్టాఫ్ మన మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి చేయడం జరిగింది. శానిటేషన్ ఇంకా పచ్చ దైదా పులిపాడు వీళ్ళు ఎక్కువగా పంచాయతీ సిబ్బంది మనకి శానిటేషన్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. దేవస్థానం నుండి కూడా మనం తొమ్మిది మంది శానిటేషన్ సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ని శాఖలు ముఖ్యంగా electrical and medical and force force ఏదైతే ఉందో వాళ్ళ సహకారంతో మన Kartheeka Pournami భక్తుల్ని శాంతిగా వాళ్ళ మన దర్శనాలు చేయించుకోవడం జరిగింది.
Right Srinu, thanks for the updates.